హలో నమస్తే, నేను Journalist YNR. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి మంత్రివర్గ విస్తరణ పూర్తయింది. మొదటి క్యాబినెట్లో పూర్తి స్థాయిలో మంత్రులను తీసుకోలేదు, 9 మందికి మాత్రమే అవకాశం కల్పించారు. ఆ తర్వాత 6 స్థానాలని ఖాళీ పెడుతూ వచ్చారు. 11 స్థానాలు ఫిల్ అయ్యాయి, 6 స్థానాలు ఖాళీ పెడుతూ వచ్చారు. సో ఈ 6 స్థానాలకు సంబంధించి ఎప్పుడెప్పుడు అంటూ ఎదురు చూస్తున్న వాళ్లకు ఇటీవల మంత్రివర్గ విస్తరణలో అవకాశం దొరుకుతుంది అని ఆశించారు. కానీ వాళ్ళలో చాలామంది అవకాశం ఆశించిన వాళ్ళు నిరాశకు గురయ్యారు. ప్రధానంగా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ ఆశలు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు మంత్రివర్గ సమావేశం పైన, మంత్రివర్గ విస్తరణ పైన. ఒకటి, ఆదిలాబాద్ జిల్లా నుంచి ప్రాతినిధ్యం లేదు. 2, నిజామాబాద్ జిల్లా నుంచి ప్రాతినిధ్యం లేదు. 3, హైదరాబాద్ నుంచి ప్రాతినిధ్యం లేదు. 4, రంగారెడ్డి నుంచి ప్రాతినిధ్యం లేదు. ఈ 4 జిల్లాల నుంచి ప్రాతినిధ్యం లేని కారణంగా ఆ 4 జిల్లాలకు సంబంధించిన వాళ్ళకు అవకాశం ఉంటుంది అనే చర్చ. దాంతోపాటు ఎస్టీ లంబాడాకు ప్రాతినిధ్యం లేదు. అలాగే యాదవులకు, మున్నూరు కాపులకు అవకాశం లేదు, ఇప్పటివరకు ప్రాతినిధ్యం లేదు. అలాగే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకు ప్రాతినిధ్యం లేదు. బీసీ కులగణన అంటూ కాంగ్రెస్ పార్టీ ఎజెండాగా తీసుకుంది కాబట్టి బీసీలకు పెద్దపీట వేస్తారు. ఇలా రకరకాల చర్చలు, రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే దాదాపు 15 నెలల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 15 నెలలకు దాదాపు ఏడాదిన్నర తర్వాత మంత్రివర్గ విస్తరణ చేసింది. ఈ విస్తరణలో ఒక్క బీసీ, ఇద్దరు ఎస్సీలకు మాత్రమే అవకాశం కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. ఒక మాల, ఓ మాదిగ, ఓ ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తికి మంత్రివర్గంలో స్థానం కల్పించింది. ప్రధానంగా స్థానం గ్యారంటీ అంటూ ఆశిస్తూ వచ్చిన నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన సీనియర్ కాంగ్రెస్ నేత సుదర్శన్ రెడ్డికు అవకాశం దక్కలేదు. అలాగే నల్గొండ జిల్లాకు సంబంధించిన Komatireddy Rajagopal Reddy ఆయన గ్యారంటీగా మంత్రివర్గ విస్తరణలో తనకు స్థానం దక్కుతుంది అని భావిస్తూ వచ్చారు. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీలో ఆయన జాయిన్ అవుతున్న సందర్భంగా అధిష్టానం నుంచి అటువంటి హామీ దొరికింది. ఆ హామీ మేరకు ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారంటూ ఆయన అనుచరులు చెబుతున్నారు. ఆ తర్వాత లోక్సభ ఎన్నికల్లో భువనగిరి ఎంపీ స్థానాన్ని గెలిపించే బాధ్యత ఆయనకి ఇచ్చింది పార్టీ. భువనగిరి ఎంపీ స్థానాన్ని గెలిపించుకొస్తే మంత్రి పదవి ఇస్తామంటూ హామీ ఇచ్చారంటూ కూడా ప్రచారం జరిగింది. భువనగిరి ఎంపీ స్థానం గెలిచింది, 1 ఇయర్ గడిచింది. కానీ ఇప్పటికీ మంత్రి పదవి రాలేదు. ఇటీవల జరిగిన విస్తరణలో కూడా అవకాశం రాకపోవడంతో ఆయన కూడా తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. ఇప్పటివరకు ఎక్కడా బయట పడకపోయినప్పటికీ పార్టీ నాయకత్వానికి, పార్టీ అధినాయకత్వానికి కూడా ఆయన దూరంగా ఉన్నారు. మంత్రి పదవులు ఆశించి భంగపడిన Sudharshan Reddy, మల్రెడ్డి రంగారెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు వీళ్ళందరితో మాట్లాడే ప్రయత్నం అధిష్టానం వైపు నుంచి జరిగితే ప్రేమ్ సాగర్ రావు అలాగే సుదర్శన్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డిని రీచ్ కాగలిగారు. కానీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని ఇప్పటివరకు పార్టీ అధిష్టానం కూడా రీచ్ కాలేకపోయింది అనేది మనకు అందుతున్న సమాచారం. సో ఆయన తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ఒకే కుటుంబం నుంచి 2 పదవులు ఇవ్వడం సాధ్యం కాదు అంటూ అధిష్టానం చెబుతోంది అనేది ముఖ్యమంత్రి వైపు నుంచి వస్తున్న సమాచారంగా కనపడుతోంది. సో ఈ మొత్తం వ్యవహారంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం పై స్థాయిలో పైరవీలు చేయడం, లేకపోతే అసంతృప్తిని వ్యక్తం చేయడం, పార్టీ నాయకత్వం పైన ఒత్తిడి తీసుకురావడం ద్వారా పదవిని సంపాదించే ప్రయత్నం చేయడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు గతంలో ఎప్పుడూ లేని విధంగా, మనం ఎప్పుడూ చూడని విధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు బోధన్ నియోజకవర్గంలో మూకుమ్మడిగా తమ పదవులకు రాజీనామా చేశారు. 31 మంది స్థానిక సంస్థలకు సంబంధించిన ప్రధానమైన ప్రతినిధులు రాజీనామా చేశారు. ఎట్టి పరిస్థితుల్లో సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేస్తున్నారు. సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వకపోతే ఆయనకు పదవి ఇచ్చే వరకు మేము ఎవరూ కూడా ఈ పదవులు తీసుకోబోమని చెప్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత మంత్రివర్గ విస్తరణ ఉంటుంది అంటూ ప్రచారం జరుగుతోంది. బట్ స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందే ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలి అనే డిమాండ్ వాళ్ళు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పదవులకు రాజీనామా చేసి మా నాయకుడికి మంత్రి పదవి ఇవ్వాలి అనే డిమాండ్ చేయడం అనేది అనూహ్యం. ఇప్పటివరకు ఎక్కడా జరిగింది. చాలా సందర్భాల్లో మంత్రివర్గ విస్తరణ జరిగిన సందర్భంగా అవకాశం రాని నాయకుడికి సంబంధించిన క్యాడర్ ఆ రోజు తర్వాత ఆందోళన చేయడం, కాస్త గొడవ చేయడం, ఆ తర్వాత సద్దుమరగడం చూస్తూ ఉంటాం. బట్ ఇప్పుడు ఆయనకు మంత్రి పదవి ఇచ్చే వరకు మేము పదవులు తీసుకోమంటూ మొత్తం నియోజకవర్గానికి సంబంధించిన నాయకత్వం అంతా ముఖముడిగా రాజీనామాలు చేయడం అనేది కాంగ్రెస్ పార్టీకి తలపోటును తెప్పిస్తోంది. కాంగ్రెస్ పార్టీలో కలకలం రేపుతోంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నిజానికి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకుడిగా ఉన్నారు సుదర్శన్ రెడ్డి. ఆయన సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ వచ్చారు. గడిచిన 10 ఏళ్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోయినప్పటికీ నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన పార్టీ వ్యవహారాలన్నింటినీ ఆయనే చూస్తూ వచ్చారు. ఆ జిల్లాకు సంబంధించి గతంలో పిసిసి అధ్యక్షుడిగా పనిచేసిన డి శ్రీనివాస్, షబ్బీర్ అలీ లాంటి వాళ్ళు, సురేష్ రెడ్డి లాంటి వాళ్ళు, అలాగే సుదర్శన్ రెడ్డి నలుగురు కూడా సీనియర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులుగా కంటిన్యూ అవుతూ వచ్చారు. ఆ తర్వాత కాలంలో సురేష్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళారు, డి శ్రీనివాస్ కూడా బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళారు. తర్వాత మళ్ళీ ఆయన పార్టీకి రిజైన్ చేశారు. షబ్బీర్ అలీ కేవలం కామారెడ్డి నియోజకవర్గానికి, హైదరాబాద్కు మాత్రమే పరిమితమయ్యారు. ఒక సుదర్శన్ రెడ్డి మొత్తం నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ వ్యవహారాలన్నింటినీ చూస్తూ ఉన్నారు. అనేక ఆందోళన కార్యక్రమాలు చేశారు. నిజాం షుగర్స్ అంశానికి సంబంధించి కావచ్చు, పసుపు రైతుల అంశానికి సంబంధించి కావచ్చు, అనేక ఇష్యూస్ పైన, జిల్లాకు సంబంధించిన అంశాలపైన ఆందోళన కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. పార్టీకి పెద్ద దిక్కుగా, పార్టీకి జిల్లాలో ఉన్న సీనియర్ నాయకుడిగా ఉన్నారు ఆయన. అటువంటి నాయకుడికి అవకాశం కల్పించకపోవడం వెనక రీజన్ ఏంటి? 10 ఏళ్లు పార్టీ కోసం పనిచేసి, పార్టీని నమ్ముకొని, పార్టీ కోసం ఉద్యమాలు చేసి, పార్టీని అధికారంలోకి రావడానికి కష్టపడిన నాయకులకు అవకాశాలు ఇవ్వకుండా ఎన్నికలకు వారం రోజుల ముందు, నెల రోజుల ముందు వచ్చిన వాళ్ళతోటే సగం క్యాబినెట్ని నింపేస్తే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పార్టీ కోసం ఎలా పనిచేస్తారు? ఎందుకు పనిచేయాలి? ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకు మాత్రం అవకాశాలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ నమ్ముకుని, కాంగ్రెస్ పార్టీలోనే పుట్టి కాంగ్రెస్ పార్టీలోనే పెరిగిన నాయకులకు అవకాశాలు కల్పించకపోతే ఎలా? సామాజిక సమీకరణలు అనేవి పార్టీని బలోపేతం చేయడం కోసం ఉండాలి తప్ప పార్టీని వీక్ చేసేలా ఉండకూడదు కదా. ఓ జిల్లాకు జిల్లా 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చాం, ఓ జిల్లాకు జిల్లాకు అసలు ప్రాతినిధ్యం లేకుండా చేస్తే ఎలా? హైదరాబాద్ ఇష్యూకి సంబంధించి, రంగారెడ్డి ఇష్యూకి సంబంధించి కొన్ని డిఫికల్టీస్ ఉన్నాయి. ఇక్కడ హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరు గెలిచిన వాళ్ళు లేరు కాబట్టి ఇక్కడ మంత్రి పదవి ఇవ్వలేదు అంటే కాస్త కాంగ్రెస్ పార్టీకి జస్టిఫికేషన్ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉండి, సీనియర్ నాయకత్వం ఉండి ప్రాతినిధ్యమే లేకపోతే ఎలా అనే చర్చ ఉంది. సో కాంగ్రెస్ పార్టీ దీన్ని ఎలా అడ్రస్ చేస్తుందో చూడాలి. కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కొంతమందిని కలిసి పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ meenakshi natarajan వాళ్ళకి భవిష్యత్తులో అవకాశం కల్పిస్తాం, ఇంకేదో ఇంకేదో హామీలు ఇస్తే నాయకత్వం పార్టీ అధిష్టానానికి సంబంధించిన బుజ్జగింపులకు తలొగ్గింది. కానీ ఆ నాయకత్వం కిందుండే ద్వితీయ శ్రేణి క్యాడర్ మాత్రం పార్టీ చెప్పిందని వినే పరిస్థితులు కనపడట్లేదు. సో ఈ అసంతృప్తి జ్వాలని ఏ రకంగా అధిష్టానం చల్లారుస్తుంది అనేది ఆసక్తి కలిగిస్తోంది. Thank you.